హాయ్ అండి, ఇవి ఏంటని అనుకుంటున్నారా? చిక్కుడు గింజల వడ అండి. ఇది చిక్కుడు పప్పు అండి. చిక్కుడు పప్పులో నేను ఒక కప్పు శనగపప్పు వేసుకొని అందులో వాటర్ పోసుకొని ఒక 4-5 గంటలు వీటిని నానబెట్టుకున్నాను. ఇలా నానిన పప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకుని అందులో కొంచెం ఒక 4 పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర యాడ్ చేసుకుని మూత పెట్టుకొని మనం మిక్సీ గ్రైండ్ పట్టుకుందాం. ఇలా గ్రైండ్ పట్టుకున్న తర్వాత ఇలా కచ్చపచ్చగా అయింది కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకున్న తర్వాత మనము కరివేపాకు, కొత్తిమీర, చిన్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం వేసుకుని ఒక్కసారి మనము వీటిని అన్నిటిని మిక్స్ చేసుకుందామండి. కింద నుంచి మీదికి మొత్తము మనం ఇట్లా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనము వీటిని ఫ్రై చేసుకుందామండి. వడ కింద వేసుకుందాము. ఇట్లా ఇక్కడ ఆయిల్ మరిగింది కదండి. ఆయిల్ మరిగిన తర్వాత ఒక చిన్న ముక్క వేసుకుందాము. మరిగిందో లేదో ఇట్లా వెంటనే పైకి తేలింది కదా, ఆయిల్ మరిగింది. ఇలా మరిగిన తర్వాత మనము ఇలా వీడియోలో చూపించిన విధంగా వడలాగా వేసుకోవచ్చు, గారెలాగా వేసుకోవచ్చు, ఎట్లా అయినా షేప్ మన ఇష్టం అండి. ఇలా మరిగిన ఆయిల్లో మొత్తం మనం ఇట్లా వేసుకుందాము. వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకుందాము. ఒక 10 నిమిషాలు మీడియం మంట మీద వీటిని ఫ్రై చేసుకుందాం. 10 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి వీటిని కిందకి వేసుకుందామండి. ఒకసారి కింద మీదకి, మీద కిందకి అట్లా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కూడా ఒక 10 నిమిషాలు ఉంచుకుందాము. ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత మనము వీటిని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఆయిల్ మొత్తము లేకుండా చూసుకొని ఇట్లా వీడియో చూపించిన విధంగా ఆయిల్ వంచేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందామండి. అంతేనండి, చిక్కుడు గింజల వడ రెడీ అండి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.